Stylish star Allu Arjun కి ఇప్పటి వరకైతే చాలా నీట్ అండ్ క్లీన్ ఇమేజ్ ఉంది. అర్జున్ తో పనిచేసిన ఏ హీరోయిన్ తో కూడా తనకి లింకప్స్ పెట్టలేదు మీడియా. అయితే తొలిసారి బన్నీ మీద ఓ పెద్ద రూమరే పుట్టుకొచ్చింది. మరిది నిజంగానే నిజమా లేక రూమరా అనేది allu arjun Pooja Hegde తెలుసు. వీరిద్దరూ జంటగా నటించిన సినిమా dj duvvada jagannadham. మొదటి మూడు రోజులు మెరుపులు మెరిపించిన ఈ చిత్రం ఆ తర్వాత డీలా పడింది. మరీ ముఖ్యంగా ఓవర్సీస్ మార్కెట్లో భారీ నష్టాలు రానున్నాయి. అందుకే అమెరికా ప్రేక్షకులని కలిసి వారిలో డీజే చూసేందుకు ఆసక్తి పెంచాలని డీజే టీం అమెరికా ట్రిప్ వేసింది. మరి ఈ యుఎస్ యాత్ర వలన సినిమాకి ఏమైనా లాభం జరిగిందా అంటే ఏమీ లేదు. ఊరికే రాను పోను దారి ఖర్చులు పెట్టుకున్నారు. అయితే ఈ యాత్రలో allu arjun Pooja Hegde బాగా క్లోజ్ అయినట్టు ఫిలిం నగర్ లో బలమైన టాక్ వినిపిస్తోంది. ఎంత క్లోజ్ అంటే యూనిట్ లో మిగతా వారికి తెలియకుండా ఇద్దరూ కలిసి ఓ రాత్రంతా మాయమయ్యేంత. యుఎస్ లో ఉండగా ఓ రోజు రాత్రి కలిసి బయటికి వెళ్లిన బన్నీ పూజ తెల్లారితే గాని హోటల్ వైపు రాలేదట. మరి ఇద్దరు ఎటు వెళ్లారు, ఎక్కడ షికారు చేశారు, ఊరికే అమెరికా అందాలను చూడటానికి వెళ్లారా, ఇందులో తప్పులు వెతకాల్సిన పని ఉందా లేదా అనేది మాకు కూడా తెలియదు. టాక్ అయితే ఇలా ఉంది. మరి ఇందులో నిజమెంతో? మిగతా విషయాలు మాట్లాడుకుంటే డీజే ఫ్లాప్ తర్వాత allu arjun వక్కంతం వంశీ దర్శకత్వంలో ఓ సినిమా చేయనున్నాడు. దీన్ని లగడపాటి శ్రీధర్ నిర్మిస్తారు. మరోవైపు Pooja Hegde బెల్లంకొండ సాయి శ్రీనివాస్తో ఓ సినిమా ఒప్పుకుంది. మహేష్ బాబు వంశీ పైడిపల్లి సినిమాలో పూజ పేరు పరిశీలనలో ఉండటం విశేషం.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.